జై గురు. JaiGuru Creationsకి అమ్మమ్మ చెప్పే కథలకి స్వాగతం. ఈరోజు మన కథ మనము మనల్ని ఎలా రక్షించుకోవాలి అని మనకు చెప్పే కథ. అనగనగా ఒక ఊర్లో అందరూ పొలాలు పండించుకుంటూ రైతులు వాళ్ళు వాళ్ళ సంసారాలు కుటుంబాలు అందరూ పిల్లలు అందరూ ఎంతో ఆనందంగా ఉండేవారు. అయితే వాళ్ళకు ఒక సమస్య, అంటే మామూలుగా రైతులకు పాములు అనేవి సహాయం చేస్తాయి. ఎలా సహాయం చేస్తాయి అంటే అవి ఎలుకల్ని తినేసి రైతులకు సహాయం చేస్తాయి అని వాళ్ళు అంతగా పట్టించుకునేవారు కాదు. కానీ కొన్నిసార్లు పొలాల్లో పాపం పాములు కరిచి కష్టపడిన వాళ్ళు ఉండేవాళ్ళు. ఒకసారి ఏమైంది అంటే ఒక పాము చాలా కొంచెము దానికి కొంచెము దుష్టబుద్ధి, అది విషపు పాము కాదు కానీ అందరినీ కరిచి సతాయించేది. పాపం వాళ్ళు మళ్ళీ మందులు వేసుకోవడము నానా కష్టాలు పడుతూ ఉండేవారు. అప్పుడు వాళ్ళ ఊర్లోకి ఒక సన్యాసి, అంటే ఆయన యోగి, సన్యాసి, సాధువు అన్నీ ఆయన వచ్చారు. వస్తే వీళ్ళందరూ ఆయనకు సన్మానం అన్నంత పిలిపించి ఆయన దగ్గర అన్ని మంచి మాటలు విని సత్సంగం చేసి అన్నీ చేసిన తర్వాత ఆయన్ని ఒక ప్రశ్న, ఒక ఒక వినతి సమర్పించారు. ఏమని అంటే, స్వామి, ఈ పాము మమ్మల్ని చాలా సతాయిస్తోంది, దీన్ని ఎట్లాగా అన్నా మీరు దానికి ఏదో ఒకటి చెయ్యండి పరిష్కారము అని చాలా బ్రతిమాలుకున్నారు. బ్రతిమాలితే ఆయన అన్నారు సరే అలాగే అని. ఆయన వాళ్ళకి సాధువులకి మహర్షులకి ఒక వాళ్ళకి ఎప్పుడు ఒక వరం ఉండేది. వరం అంటే వాళ్ళు చేసిన సాధన వల్ల క్రూర జంతువులు కానీ ఎలాంటివి కానీ వాళ్ళని వాళ్ళతో వాళ్ళు చెప్పినట్లు వినేవి, వాళ్ళని ఏం చేసేవి కూడా కాదు. ఆయన వెళ్ళి ఆ పామును పిలిచారు. పిలిచి, ఏమిటి నువ్వు అందరినీ ఎందుకు కాటేస్తున్నావు, అలాంటి పనులు చేయకూడదు, నువ్వు అలా చేయడం వల్ల చాలా తప్పు, అందరికీ నీ వల్ల చాలా కష్టమవుతోంది అని చాలా ఇది ఆయన చెప్పిన తర్వాత ఆ పాము ఏమన్నది అంటే, సరే స్వామీజీ మీరు చెప్పినట్టే వింటాను అని దాని భాషలో చెప్పింది. ఆయన తర్వాత ఆయన ఏం చేశారు, వెళ్ళిపోయారు. ఊర్లో నుంచి వేరే చోటికి వెళ్ళారు. ఆ వెళ్ళిన తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒక రెండు మూడేళ్ళు పాముని ఏమి చేయలేదు, అది ఎవరిని ఏమి చేసేది కాదు పాపం. అలా చేయకపోతే పిల్లలంతా రాళ్ళు కొట్టేవారు, దాన్ని పాపం చాలా హింసించేవారు. అప్పుడు నా మూడు నాలుగేళ్ళ తర్వాత స్వామి వచ్చారు. మళ్ళీ వచ్చి చూస్తే ఈ పాము చాలా నీరసంగా చాలా చిక్కిపోయి ఎలాగో అయిపోయింది. ఏమిటి ఇలాగ అయిపోయావు ఏంటి నువ్వు అని అడిగారు. అడిగితే అది చెప్పింది, స్వామి మీరు ఎవరిని కరవద్దన్నారు కదా, నేను కరవడం మానేసేటప్పటికీ పిల్లలు నన్ను రాళ్లతో కొట్టి చాలా సతాయిస్తున్నారు అని చెప్పింది. నేను నీకేం చెప్పాను, అందరినీ కరవద్దన్నా కానీ నిన్ను బుసలు కొట్టొద్దని నేను చెప్పలేదే, బుసలు కొట్టాల్సింది నీవు, ఎవరు నీ దగ్గర రాకుండా నిన్ను రాళ్లతో కొట్టకుండా అలాగే చెయ్యి అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. మనం ఏం నేర్చుకోవాలి అంటే, ఈ ప్రపంచంలో మనం ఉన్నప్పుడు మనలో ఎంత మంచితనం ఉన్నా, ఎంత నేర్పరితనం ఉన్నా, ఎంత చక్కగా అందరితో ఉన్నా కూడా కొన్ని సందర్భాల్లో మనము మనల్ని రక్షించుకోవడానికి కొంచెం గట్టిగా ధైర్యంగా నిలబడాలి. అంటే చూసేవాళ్ళకి అమ్మో వీళ్ళ జోలికి పో వెళ్ళకూడదు అని భావన ఉండాలి. అంటే మనం కావలసుకొని మన మనసులో మాత్రం ప్రశాంతత పెట్టుకోవాలి. పైకి కొన్నిసార్లు బుసలు కొట్టాలి అంటే, బుసలు కొట్టడం అంటే అరచడము, కోపంతో చేయడం కాదు. కొన్నిసార్లు మన ధైర్యాన్ని మనం ఎదుర్కోగలిగిన శక్తిని మనము ధైర్యంగా నిలబడితేనే మనల్ని మనం రక్షించుకోగలుగుతాం. అందుకని మనమేమి దారి తప్పటం లేదు. మంచి మాటలతోనే చక్కగా జీవిస్తూ ఎప్పుడూ సత్కర్మలు చేస్తూ ఎంత బాగున్నా ఈ ప్ర ప్రపంచంలో ఈ సమాజంలో కొన్నిసార్లు మనల్ని మనం రక్షించుకోవడానికి మనం కొన్ని కొంచెం కొంచెం అనవసర అవసరమైనప్పుడు మన మన యొక్క ధైర్యాన్ని చూపించాలి. మనం మన యొక్క ఆ భావన వల్ల ఎదుటి వాళ్ళు మనం చెప్పినట్టు వాళ్ళు అమ్మో వీళ్ళ జోలికి అనవసరంగా వెళ్ళకూడదని తెలుసుకోవాలి. కానీ మన మనసులో మాత్రం అందరి మీద ప్రేమ అభిమానం పెట్టుకోవాలి. కానీ మన జాగ్రత్తలో మనం ఉండి మనల్ని రక్షించుకుంటూ మనం మంచి పనులు చేసుకుంటూ భగవంతుడిని నమ్ముకుంటూ ఈ జీవితాన్ని గడపాలి. జై గురుదేవా.